అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ చూస్తున్న అందరికీ, ఇక్కడ ఉన్న ప్రెస్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. family star అనేది ఒక టైటిల్, ఒక ట్యాగ్ కాదు, అదొక క్యారెక్టరైజేషన్. మనందరి ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు ఉంటే మనకు ధైర్యం అనిపిస్తుంది. వాళ్ళు మనకు ధైర్యాన్ని ఇస్తారు, మనకు ప్రేమిస్తారు. ఏదైనా ప్రాబ్లం వస్తే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు, వీళ్ళు చూసుకుంటారు, నా వెనుక వీళ్ళు ఉన్నారు. వాళ్ళు family star. ఈ సినిమాలో నా పాత్ర ఆ family star. ఫ్యామిలీకి ధైర్యం ఇచ్చేటోడు, ఏ ప్రాబ్లం వచ్చినా ముందు ముందు నిలబడేటోడు, అందరికీ వెనుక నుంచి సపోర్ట్ చేసేటోడు. నా family star గోవర్ధన్ రావు, మా నాన్న. Govardhan Rao, I love you, thank you for everything. నేను కథ విన్నప్పుడు బుజ్జి, మా డైరెక్టర్ బుజ్జి తన లైఫ్ నుంచి, తను చూసిన ఎక్స్పీరియన్సెస్ నుంచి రాశాడు ఈ కథ. కానీ నాకు కథ చెప్పినప్పుడు నా లైఫ్, మా నాన్న ఇవి కనిపించినాయి నాకు. కథ వినంగానే ఈ క్యారెక్టర్ పేరు గోవర్ధన్ అని పెడదామని అడిగాను. ఈ సినిమాలో నేను గోవర్ధన్ అనే క్యారెక్టర్ ప్లే చేస్తున్నా. ఎందుకంటే నాకు ఈజీ అయిపోతుంది క్యారెక్టర్ ప్లే చేయడం. ఒక విజువల్, ఒక పేరు విజువల్ కనిపిస్తే దానికి తగ్గట్టు ఒక బిహేవియర్ వచ్చేస్తుంటుంది, ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది. So April 5th is a very special day. April 8th మా నాన్న birthday. I hope he feels proud about this film. మీరందరూ ఏప్రిల్ 5th రోజు చాలా ఎంజాయ్ చేస్తారని మేమందరం నమ్ముతున్నాం. ఈ బట్టలు వేసుకోవడానికి కూడా కారణం అదే. మనం సెలబ్రేట్ చేస్తున్నాం పండగ రోజు, మన ఫ్యామిలీ అంతా ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నాం అట్లా అన్నీ సెలబ్రేట్ చేయాలి మనము. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, ఫ్యామిలీస్ అందరికీ ఇది సెలబ్రేషన్ లా ఉండాలని కోరుకుంటున్నా. దిల్ రాజు గారికి ఏప్రిల్ 5th చాలా స్పెషల్ డే. అదే రోజు దిల్ రాజు అయ్యారని మనకు చెప్పారు. మళ్ళీ ఏప్రిల్ 5th చాలా మెమరబుల్ డే ఉండాలని కోరుకున్నాను. And watch it with your families and have fun. Thank you, thank you so much.
Thank you.